సుమంత్ర, నేను, సీత మరియు లక్ష్మణుడు వచ్చామని మహారాజుగారికి మనవిచేయి అని రాముడు అన్నాడు. వెంటనే సుమంత్రుడు లోనికి వెళ్లి దశరథునికి జయము చెప్తూ సీతారాముడు లక్ష్మణ సమేతంగా తమరి దర్శనార్థం వేచి ఉన్నారు అని చెప్పాడు. దశరథుడు గ్రహణం పట్టిన చంద్రుని వలె కళావిహీనంగా కూర్చుని ఉన్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి ముఖం బేలగా పెట్టి చూస్తున్నాడు. మళ్లీ సుమంత్రుడు, మహారాజా, వారు అరణ్యములకు వెళ్లే ముందు తమరి దర్శనం చేసుకోవాలని ద్వారము వద్ద వేచి ఉన్నారు అని చెప్పాడు. వారికి తమరి దర్శనం కల్పించండి, మరొకసారి రాముని కళ్లారా చూడండి. తరువాత మీకు ఆ భాగ్యం ఉంటుందో లేదో అని సుమంత్రుడు అనేశాడు. దశరథుడు, సుమంత్ర, అంతఃపురములో ఉన్న నా భార్యలను అందరినీ ఇక్కడికి తీసుకుని రా, వారితో కలిసి నేను రాముని చూడాలనుకుంటున్నాను. సుమంత్రుడు అలాగే అని పెద్ద భార్య కౌసల్యతో సహా మొత్తం 350 మంది దశరథుడి భార్యలను తీసుకొచ్చాడు. కౌసల్య ముందు నిలబడగా వెనక అందరూ ఉన్నారు అని చూసి ఒక ఆసనము మీద కూర్చుని ఉన్నాడు. రాముడిని లోపలికి తీసుకుని రా అని ఆజ్ఞాపించాడు. సుమంత్రుడు సీతారాములు లక్ష్మణుడిని లోనికి తీసుకుని వచ్చాడు. రాముడిని చూడగానే దశరథుడికి దుఃఖము ఆగలేదు. వెంటనే ఆసనము మీద నుండి లేచి రాముని వద్దకు త్వర త్వరగా వెళ్ళాడు. కాని అతనిలో దుఃఖము పెరిగిపోయి ఉండటం వల్ల కిందపడి స్పృహ కోల్పోయాడు. రామలక్ష్మణులు అది చూసి వెంటనే పరిగెత్తుకుని వెళ్లారు. రాముడిని చూసిన అంతపుర స్త్రీలు దుఃఖము ఆపుకోలేక పెద్దగానే ఏడ్చేశారు. అది చూసి రామలక్ష్మణులకు కూడా బాధ ఆగలేదు. రామలక్ష్మణులు తండ్రిని పైకి లేవదీసి ఒక పరుపు మీద పడుకోబెట్టారు. దశరథుడు స్పృహలోకి వచ్చాడు. విపరీతమైన బాధతో ఉన్న తండ్రిని చూస్తూ రాముడు మాట్లాడుతున్నాడు. మహారాజా, మా అందరికీ మీరు అధిపతులు. తమరి వద్ద నేను దండకారణ్యము వెళ్ళుటకు అనుమతి కోరుతున్నాను. కొంచెం తలపై కెత్తి నన్ను చూడండి. నాతోపాటు నా భార్య సీత, తమ్ముడు లక్ష్మణుడు కూడా వనవాసముకు వచ్చుటకు అనుమతి ఇవ్వండి. నేను ఎంత చెప్పినా వినలేదు, పట్టుబట్టారు. కావున మా ముగ్గురికి అనుమతి ఇవ్వండి అని తండ్రి చేతులు పట్టుకుని ఎదురుగా నిలబడ్డాడు.